నీట్ పరీక్షను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ NSUI ఆధ్వర్యంలో ఓయూలోని ఆర్ట్స్ కళాశాల సంతకాల సేకరణ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా పలువురు అభ్యర్థులు నీట్ పరీక్షను క్యాన్సిల్ చేసి మరలా నిర్వహించాలని మద్దతు తెలుపుతూ సంతకాలు చేశారు. ఈ కార్యక్రమంలో NSUI రాష్ట్ర అధ్యక్షుడు ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వెంకట్ మాట్లాడుతూ నీట్ పరీక్షను తప్పకుండా రద్దు చేయాలని డిమాండ్ చేశారు. నీట్ పరీక్ష రద్దు చేయాలని దేశవ్యాప్తంగా సంతకాల సేకరణ కార్యక్రమం చేస్తున్నట్లు తెలిపారు. నీట్ పరీక్షలో అవకతవకలు జరిగిన ప్రధాని మోదీ ఇప్పటి వరకు స్పందించకపోవడం దారుణమన్నారు. కేంద్ర ప్రభుత్వం మెడలు వంచి ఆయన 24 లక్షల మంది విద్యార్థులకు అండగా ఉంటామన్నారు.
రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, NSUI
వెంటనే. We want justice. We want justice. We want justice.
NSUI NSUI Rahul Gandhi గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, NSUI NSUI.
రద్దు చేయాలి నీట్ ఎగ్జామ్ వెంటనే, రద్దు చేయాలి నీట్ ఎగ్జామ్ వెంటనే, రద్దు చేయాలి నీట్ ఎగ్జామ్ వెంటనే. We want justice. రద్దు చేయాలి నీట్ ఎగ్జామ్ వెంటనే, రద్దు చేయాలి నీట్ ఎగ్జామ్ వెంటనే.
We want justice. We want justice. Modi down down. Modi down down. BJP down down. BJP down down. BJP down down. BJP.
అది ఆ ఎగ్జామ్ అనేది 100% శాంటిటీ తోటి, ట్రాన్స్పరెన్సీ తోటి ఎగ్జామ్ కండక్ట్ చేయాల్సిన బాధ్యత వారిపైన ఉంటుంది. ఎగ్జామ్ సరిగా కండక్ట్ చేయకపోగా ఎగ్జామ్ పేపర్ ఏదైతే సంబంధించి ఒకటే సెంటర్లో 10 మందికి మార్కులు వచ్చుడు, గ్రేస్ మార్క్స్ కానీ అనేక అవకతవకలు జరిగినాయని చెప్పి ఇప్పటికే కొంతమందిని అరెస్ట్ చేయడం కూడా జరిగింది. ఇన్ని ఆధారాలు బయటపడ్డాక కూడా ఉద్దేశపూర్వకంగా ఏదైతే సంబంధించి బాధ్యత తీసుకోవాల్సిన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఇప్పటివరకు ఈ యొక్క అంశం పైన మౌనం పాటించడం చాలా బాధాకరము. ఒత్తిడి తీసుకురానికి ఈ యొక్క సిగ్నేచర్ క్యాంపెయిన్ ద్వారా పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా ఇబ్బంది పడుతున్న పిల్లలు వారితో పాటు ఏదైతే వారికి సపోర్ట్ చేయాలనుకున్న యువకులు, విద్యార్థులందరితో సిగ్నేచర్ క్యాంపెయిన్ రన్ చేయడం జరుగుతుంది. నిన్న పెద్ద ఎత్తున అన్ని విద్యార్థి యువజన సంఘాలతో ర్యాలీని కూడా ఏర్పాటు చేసినాము. తప్పనిసరిగా నీట్ పరీక్ష రద్దయ్యే వరకు, ఎవరైతే నేరస్తులను కఠినంగా శిక్షించే వరకు, దానితో పాటు ఏదైతే ఎన్టీఏని కూడా రద్దు చేసే వారికి, నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఏదైతే ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తుందో దాన్ని కూడా రద్దు చేసే వారికి తప్పనిసరిగా NSUI, దాంతోపాటు అన్ని విద్యార్థి యువజన సంఘాలు కలిసి పోరాటం చేసి కేంద్ర ప్రభుత్వం మెడలు వంచన్న 24 లక్షల మంది విద్యార్థులకి, వాళ్ళ తల్లిదండ్రులకి బాసటగా అండగా నిలబడతామని చెప్పి మాటిస్తున్నాం.